అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో,
ఏందో మరి మూడోసారి
ఓ అల్లల్లా ఓ అల్లా అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో. అరే బయలెల్ల వాళ్ళు రా జమేదారి కోయిలో, ఆ బయలు పిట్ట వాళ్ళ జమేదారి కోయిలో.
అల్లల్లానే జమేదారి కోయిలా, ఓల్లనే జమేదారి కోయిలా, జమేదారి కోయిలా,
వాడవాడలెల్లనా వారి మేడలెల్లనా జమేదారి కోయిలో.
అల్లల్లానే జమేదారి కోయిలా, ఓల్లనే జమేదారి కోయిలా,
అరే వద్దులేరు వెళ్ళనా జమేదారి కోయిలో, వద్దులేరు వెళ్ళనా జమేదారి కోయిలో.
అల్లల్లానే జమేదారి కోయిలా, ఓల్లనే జమేదారి కోయిలా,
అరే అరే ఇక్కడికి దగ్గర జమేదారి కోయిలో, ఏడవోత ఉన్నరే జమేదారి కోయిలో.
అల్లల్లానే జమేదారి కోయిలా, ఓల్లనే జమేదారి కోయిలా,
అరే నేపల్లా పట్టము జమేదారి కోయిలో, వాళ్ళు వస్త ఉన్నరే జమేదారి కోయిలో.
అల్లల్లానే జమేదారి కోయిలా, ఓల్లనే జమేదారి కోయిలా,
ఆ భవనాల బేటికి జమేదారి కోయిలో, వాళ్ళు చేరవత్తరే జమేదారి కోయిలో.
అల్లల్లానే జమేదారి కోయిలా, ఓల్లనే జమేదారి కోయిలా.
అలలలల ఆ భాగ్యే
మంచిగా రాదు.
అవ్వా,
నువ్వు అనుకున్నావు మొగనివి, నేను అనుకున్న పెళ్ళాన్ని.
ఏ పెళ్ళాన్ని భాగ్య అయిపోతే అయ్యో భాగ్యవతి
ఓ భాగ్యవతి, ఎక్కడున్నావురా బంగారము అని పిలవాలి.
అంత కూడా నువ్వు
నేనేమో ఏమిటిరా ఇక్కడనే ఉన్నారా అని నేనంట.
గిట్లా అనాలి కానీ
సాని పోయి సానేలా గోసికి వేరే గొంగడు కొంత అన్నదట.
నీ అసలు ఆడిదేనట.
ఏం చేసింది?
ఇంట్లో చెప్పెత్తే బోడే తాకదు కానీ బయటకు పోతే ఏమేతులు కొడతారు.
ఏమని?
ఇంట్లో ఏం లేకున్నా బయట గా అంగట్లను, గా మేడారం జాతరనో, గా యములాల కన్నో కలవ కలవక పాత సంబంధాలు కలిస్తే ఇక ఏం కోస్తారు కోతలు.
ఆ ఆ ఆ ఏమని?
ఏమండి మీ ఆయన బాగున్నారా అనండి, మీ పంట పొలాలు బాగున్నాయి అనండి, మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారండి, ఏమండి భీమంటాలకు మధ్యలో తొర్రే పోతుంది అన్న నా అయితే కానీ మరి నా తల్లిగారి పట్ల అయ్యో ఎలుగులు బాగానే పెట్టి మనదేనా బంగులా, బంగుల మీద బంగుల కట్టిరు మనదేనానే.
రండి రండి. ఏ మనదే ఉన్నట్టు ఏదో పండుగ చేసినట్టున్నారు మనకు.
అరే ఏం పని చేస్తా నేను లేని వాళ్ళు ఏం పని చేస్తారే వాళ్ళు,
ఏ మనం లేని ఉన్నదే నువ్వు ఒక్కడివే, నేను నేనేనే, మన ఇద్దరం లేని ఏ పండుగ చేస్తారయ్యా?
నేను ఒక్కనేనైతే. అరే దు దుర్గమ్మని ఇట్లా చేస్తాను కావచ్చు,
దుర్గమ్మను మనకు తెలియదు.
పెద్దెవరని పోయవచ్చు.
పెద్ద ఎవరికి వస్తాను కావచ్చు,
ఏ కోసుడు కాదు, కొలిసిర్రు అనాలే.
సమ్మక్కని వస్తాను కావచ్చు,
కోసుడు కాదయ్యా, కాదు.
కాదు ఇంకేం చేస్తాను మరి.
ఏ ఏది కాదు, మనం పోయి తెలుసుకుంటేనే తెలుస్తుంది. ఏదో మొత్తం మీద పండుగ అయితే జరిగింది.
అయితే ఏదో పండుగ జరుగుతుంది, ఆమె ఏదో పండుగ జరుగుతుంది కాబట్టి నా తండ్రి బేడికి వెళ్ళిపోయి నేను అడుగుతున్నా అని బల్లాని మహారాజు కన్న తండ్రి వేడికి ఉరికి వచ్చిండు.
అవును.
ఓ తండ్రులారో నానా
కొడుకా బల్లాని రాజా,
నేపల్ల చక్రవర్తి, నేను లేని అలా ఏం పని చేస్తున్నావు? మరి పచ్చ పచ్చని కనుకనేమి పందిరులు చేస్తున్నారు, ఆకాశం అంతా అరుగులు, భూదేవరంతా గద్దెలెత్తున్నారు. మరి కనుకనేమి ఈ బంగారు ఎనిమిది పెడుతున్నారు,
పచ్చని తోరణాలు కట్టిండ్రు, పాలవెల్లిని అలంకరించిండ్రు.
ఏం పండుగ చేస్తున్నారు?
ఏం పండుగ చేసినావు నాయన అంటున్నావా? నా ఏమి రోరి కన్న కొడుకా కుమారా, నా ఏమి రోరి కన్న కొడుకా కుమారా, నా కొడుకా బల్లాని రాజా, నా కొడుకా నువ్వు నిన్నకి అల్లకూరా నా కొడుకా, కొడుకా నువ్వల్ల చేరవస్తే నా కొడుకా, నీ భావనల్ల జుత్తూరా నా కొడుకా, కొడుక బల్లాని రాజా నిన్న గీయాలకు నువ్వు వచ్చేది ఉంటే నీ యొక్క శల్య భర్తని నీ యొక్క భావన కళ్ళతోటి చూస్తూరా కొడుకా. ఏ పండుగ లేదు, ఏ పబ్బం లేదు. కానీ కొడుకా ఇక్కడి దగ్గర మార్తాండ నగరం మార్తాండ నగరం పరిపాలన చేసేటి వాడు మార్తాండ మహారాజు మహేంద్ర మహారాజు. మహేంద్ర మహారాజు భార్య మహాలక్ష్మి, వాళ్ళు కన్న కొడుకు ఇంద్రసేన మహారాజు. పిల్ల జాడల్లో వచ్చిన కొడుక నీ చెల్లె ఇంద్రవాతిని చూసిండ్రు. నీ చెల్లె ఇంద్రవాతిని చూసి ఇష్టపడ్డరు. కొడుక బట్టు బ్రాహ్మణుని తీసుకొచ్చి ముహూర్తం చూపిస్తే నిన్న నిత్య తాంబూలం చేసినావు, నెల రోజుల్లో లగ్గం వచ్చిందిరే కొడుక.
అయితే నెల రోజుల లగ్గం వచ్చింది. నిన్నత్తే మీ బావను చూస్తూ కొడుక ఒప్పగింతలు చేసుకొని పోయిండ్రు. నెల రోజుల్లో పెళ్ళి అంటున్నావు. బాపు మనకన్నా దన దండోళ్ళేనారే
కొడుక వాళ్ళకి ఏడు మీద ఎడ్ల మంద, పాడి పుట్టిన బర్ల మంద, ఏడు చూస్తే పట్టం ఎనభై ఆవిడ, తోకసాలు పట్టం తొంభై ఆవిడ, ఆకుసాలు పట్టం అరవై ఆవిడ. రాజ్యం పెద్దది, దేశం పెద్దది, వాళ్ళ పేరు పెద్దగా ఉన్నది కుమారా.
అయితే ఒప్పగింతలు చేసుకున్నావు కొడుక బాపు.
అయిపోయింది
మరి చెల్లెకు తోడబుట్టే చెల్లెకు వరకట్నమే పట్టిస్తానవే.
నాయనా. కానీ పాపకారి వాడు మది లోపల ఏమనుకున్నాడు, మరి ఏ కట్నం ఇస్తాడో నేను లేకముందు మాట్లాడుకున్నాడు అనుకోని, ఏం కట్నం నాయన అని అడుగుతున్నావా కొడుక బల్లాని రాజా, నువ్వెంతో నీ శల్యకంత కుమారక, నీ శల్యకు ఏనుగల విన ఎండిస్తానన్నా, గుర్రాల విన బంగారం ఇస్తానన్నా. కొడుక పందిరి ఎదురుకోళ్ళ కాడికి ఏడు లక్షల వరహాలు, పందిరి చూడత్తే పది లక్షల వరహాలు, నేపాల పట్టణం లోపల అర్ధ రాజ్యం ఇస్తానన్నారా కొడుక.
ఏయ్ అర్ధ రాజ్యం ఇస్తానన్నావు, ఇంకా ఏమన్నా ఇచ్చేది ఉన్నదా డాడీ?
కొడుక ఇక నీకేమున్నదిరా, నీవేమన్నా ఉంటే నీ చెల్లె కాబట్టి నువ్వేమన్నా ఇచ్చుకోవాలి.
అయితే ఏడాదికి పన్నెండు పండుగలలో చెల్లె రానున్నది పోనున్నది, అత్త అంటే పోతా అంటే నువ్వు పెట్టనున్నావు, చెల్లె తీసుకోనున్నది. ఇంకా ముందు ముందు కాలం లోపల మనం పెట్టుకుంటే ఓవుడే.
నా కన్న కొడుకు బల్లాని మారాదే అవ్వో తోడ ఉంటే చెల్లకు అర్ధరాజ్యం ఇంత ఇంతవరకు కట్టమిచ్చి నువ్వు ఘనంగా పెళ్లి ఎత్తే
ఏ ఆ
ఓరే నాయన్నా ఇంతవరకు కట్టవు నువ్వు ఇచ్చి పెళ్లి ఎత్తన్నావు అని పిడాత నేను ఇప్పుడు బెదిరిస్తున్నా.
ఆ
నా తండ్రి చేతి లోపల రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎండి ఉన్నది, బంగారం ఉన్నది.
ఆ
ఆగో వీని ఆయవంత గుంజుకొని గాయముల మందు పెట్టపోతే నేను బల్లాని రాజునెట్లయితేనా అని అగలగల మాటలతోని నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఆ ఏయ్ ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నేను చెల్లె పెళ్లి అంటే కాదే ఓ నాయనా,
చెల్లె పెళ్ళి అంటే కాదే ఓ నాయనా,
నా సంబరమ్మ కలిగినాదే ఓ నాయనా,
నాదేవో నాయనా,
నాకు సంబరం కలిగినాదే ఓ నాయనా,
నాకు సంతోషం అనిపించే ఓ నాయనా,
సంతోషమైనాదేవో నాయనా.
నాకు సంతోషం అనిపించే ఓ నాయనా.
తోడవుట్టే చెల్లకు ఇంత వరకట్నం ఇంత ఎండి బంగారం ఇస్తున్నావు, నాకు సంబరం అనిపించింది, సంతోషం అనిపించింది.
కొడుకా బల్లాని రాజా,
అవి ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు.
ఆ
తండ్రి ఉన్నప్పుడే కొడుకు బుద్ధివంతుడు కావాలి అన్నారు.
ఆ
అవునురా కొడుక,
గొల్ల కులం లోపల పుట్టినప్పుడు తండ్రి ఉన్నప్పుడే గొర్రెగా నేర్చుకోవాలి, గొర్రె కనుకనేమి రేసులు కొట్ట నేర్చుకోవాలి.
ఆ
కాపు కులం లోపల పుట్టినప్పుడే తండ్రి ఉన్నప్పుడే నాగలి దున్న నేర్చుకోవాలి.
ఆ
తండ్రి ఉన్నప్పుడే గౌళ్ళ కులం లోపల పుట్టినప్పుడు వనానికి విద్యగా నేర్చుకోవాలి.
ఆ
నానా నువ్వేల రాజ్యం అయ్యావో నాయనా,
నువ్వే రకమయ్యావో నాయనా,
ఇక నాన్న నేను ఏలుతానేవో నాయనా,
నానే వెళతానేమో నాయనా.
నువ్వేలే రాజ్యం నేనేలుతా. నెత్తికి నెత్తి కిరీటాలు దవములతాను తండ్రి గడియాలు పెట్టుకొని భుజానికి భుజ కిరీటాలు పెట్టుకొని రాజ్యం దేశమేలే నేను చెల్లెకు గానంగా ఓ నాయనా,
ఆ ఆ ఏయ్ ఇక చెల్లెకి కానిగా ఓ నాయనా,
నేను పెళ్ళిళ్ళు ఎత్తనే ఓ నాయనా.
ఇక పెళ్ళి ఎత్తనయ్యా ఓ నాయనా.
నువ్వు చెప్పిన విధంగా ఏ అన్నగాడి చెల్లెకు చేయనటువంటి పెళ్లి ఎత్తా, నువ్వు పెట్టుకున్న కిరీటం నేను పెట్టుకొని, నువ్వు పట్టుకున్న కడగం పట్టుకొని, నువ్వేలే కత్తిరి మీద నేను కూర్చొని చెల్లెకు ఘనంగా పెళ్లి చేస్తా డాడీ
ఆ ఆ ఆ అబ్బా
కొడుకా బల్లాని రాజా, నువ్వు వచ్చేడు లోపల బల్లాన మహారాజు ఏనుగోల ఉన్నాడు, ఎత్తుకెద్దున్నాడు, ఊళ్ళు తిరుగుతాడు, రాజ్యం వెళ్తలేడు, దేశం వెళ్తలేడు అనే పేరు
ఆ ఆ
అంటారు.
నాకు వత్తది.
ఆ
కావున నాయనా, నేను ఇప్పుడు నువ్వు ఉండంగా నేను రాజ్య పరిపాలన చేస్తాను, నా చేతులతోటి చెల్లె పెళ్లి చేస్తే నాకు పేరు వస్తుంది, నీకు పేరు వస్తుంది, పది మంది లోపల ఎందుకే అంటారు, పది మంది లోపల పేరు తెచ్చి తల్లిదండ్రికి పేరు తెచ్చిన వాడు కొడుకు అంటారు.
ఆ ఆ ఆ ఆ
నాయనా నువ్వు చూడంగా నేను రాజ్య పరిపాలన చేస్తాను, నేను తప్పిపోతే బుద్ధులు చెప్తానంటానవా కొడుకా?
ఆ
నీ భక్తికి మెచ్చుకున్న బావుకానికి మెచ్చుకున్నారా కొడుక,
ఆ
నీ మాటకెంతో సంతోషమైందిరా కొడుక.
ఆ
అయినా పట్టు బ్రాహ్మణుడు పిలుస్తాను, పట్టు బ్రాహ్మణుల పిలిపించిండు.
ఆ
మరి ఇవాళ రోజున శుక్రవారం చక్కటి రోజున ఉదయం గోకులగ్గం పగ ఎప్పుడైనా కానీ ఈ లగ్గ సమయం లోపల మరి కొడుకు రత్న సింహాసనం వేసి ఈ బంగారు రత్న సింహాసనం మీద కూర్చుండబెట్టి రాజ్యం దేశం పట్ల అభిషేకం కడుతున్నప్పుడు కొడుకును కూర్చుండబెట్టిండు.
ఆ ఆ ఏయ్ ఆ ఆ
Ah.
రాజు నేపాల మహారాజు చూసిన నాయన అగో కాళ్ళకున్న బంగారు పాకోళ్ళు కొడుకు తొడిగిండు, మరి బంగారు శాలువ నడువు కట్టిండు, లింగాల శాలువ నడువు కట్టి వజ్రాల కిరీటం సిరిచుకు పెట్టిండు, చంద్రాయుధం చేతికిచ్చిండు.
ఏయ్
కొడుకా బల్లాని రాజా, ఇప్పుడు ఈ కాడికి వెళ్ళి రాజ్యం నీది, దేశం నీది. అందుకే అన్నారు కొడుక, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులను తెలుసుకోమన్నారు. ఈ రాజ్యం దేశం పరిపాలన చేసి ప్రజలను కన్న బిడ్డ లెక్కన పరిపాలన చెయ్యవురా నా కొడుక బల్లాని రాజా.
సరే బాపు. ఆగో సరే కన్న తండ్రి అని ఆనాడు దినవంతు కత్తిరి మీద కూర్చుండబెట్టిండు. చూడు అవ్వలాల పది మంది కొడుకులేందుకు పందులోలే సుజ్ఞానం వస్తుంటే సుపుత్రుడు ఒక్కలు దాలో అన్నారు. నా కొడుక బల్లాని రాజా, నేనున్నప్పుడు నువ్వు బుద్ధివంతుడు అయినప్పుడు నాకు ఇదే పదివేలు కొడుక, నాది కంటి నజరు తప్పుతున్నది, నన్ను ఊరు రమ్మంటున్నది, కాడు రమ్మంటున్నది, ఎన్నట్టుకున్నా అక్కడి వాడినే కానీ ఇక్కడేం పాడుపడ్డది. ఈ రాజ్యం నేనెట్లా ఏలినా నువ్వు గట్ల ఏలు వారి కత్తిరి మీద కూర్చుండబెట్టి పరాయి ఆడిదంటే తోడబుట్టిన శల్యంలో చూసుకో, కడుపులో పుట్టిన బిడ్డలో చూసుకోమని రాస కచ్చేరి మీద కూర్చొని ఉండంగా నా చెల్లె పెళ్లి అంటే అన్నగానికే అవ్వో పగ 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 మండుతున్నాడు అన్న బల్లాని రాజు. అవ్వో అవ్వా, ఇక చెల్లె పెళ్లి నేను ఎవడత్తడో వానికి నేను చెల్లెని అసలుకే అయ్యనా అని కచ్చిరి మీద కూర్చొని రాజ్యములో ఏలుతా ఉన్నాడు. ఏయ్ రాజ్యములో ఏలుతా ఉన్నాడు, దేశము ఏలుతున్నాడా రాజపరాజురా కళ్ళతో చూసినారా బల్లాని మహారాజురా రాజ్యము ఏలుతుంటే పట్నం మీద ప్రజలురా సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. రవరవ సీతారవో రవరవ. అరే అట్ట కొన్ని రోజులు రవరవరం, అరే రోజులన్న కడతాయి రావచ్చరవరం. ఆగో రోజులు గడిచిపోతున్నాయి. చెల్లె పెళ్లి బంధు పెట్టిండు. చెల్లె పెళ్లి అనే జోలే తీస్తలేడు, మారు ఉత్తరం పలుకుతలేడు, కన్న తల్లిదండ్రి కూడా దగ్గర పోయి మాట్లాడలేడు, ముచ్చటంటలేడు. కత్తిరి ఏరుతున్నాడు, భార్య వేడికి వెళ్ళిపోయి ఆకలైన కడుపు అన్నం తింటున్నాడు, కత్తిరి కాడికి వస్తున్నాడు.
అగ చూసినవా నాయన రాజన్న రాజు బల్లాన మహారాజు. అగో ఒకనాడు సమయమందున ఇక కొద్ది రోజులైతే చెల్లె పెళ్లి ఉన్నది, కన్నలైంది దగ్గరికి వచ్చిండు, రాజ్యం నాది దేశం నాది, ఇక ఏదన్నా ఉపాయం చేస్తానా అని కన్న తండ్రి బయటకు వచ్చి కన్న తండ్రిని కళ్ళతోడు చూసి అగో ఏమని మాటలు అంట ఉన్నాడు బల్లాన రాజు.
నాయనా
ఓ కొడుక
కన్న తండ్రిని నేను రాజ్యం ఏలుతున్నాను, నెత్తికి నెత్తికి దాన్ని పెట్టుకొని నేను రాజ్యం ఏలుతున్నా, దేశం ఏలుతున్నా. నా పేరు పెద్దగా ఉన్నది, దాపు దండిగా ఉన్నది. నీకు వచ్చిన పేరు నాకు వస్తున్నది కాబట్టి నేను కనుక నేను చెల్లె పెళ్ళి వరకట్నం ఏ పాటిస్తానన్నావు నానా?
కొడుక మరి చెల్లె పెళ్లి ఎయ్యరా కొడుక అంటే, నాయనా నువ్వు చెప్పిన మాటలు నాకు అర్థం కాలేదు, ఏమేమి ఇస్తానన్నావు నాకు వివరంగా చెప్పు అంటున్నావా?
చెప్పు నానా.
కొడుక మీ యొక్క చెల్లె పెళ్లికి పందిరి ఎదుర్కోళ్ళ కాడికి ఏడు లక్షల వరహాలు ఇస్తానన్నా.
ఏ ఎదుర్కొల్ల కాడికి ఏడు లక్షల వరహాలు ఇస్తానన్నావు, ఇవి ఇచ్చు లేదు.
కొడుక
ఇంకేమిస్తానన్నావు?
ఈ రాజ్యం దేశం ఇవ్వద్దు అన్నావు. కొడుక ఈ రాజ్యం నీదేరా అన్నా, ఈ దేశం నీదేనన్నా, ఈ ఆవులు గోవులు నీయన్నా, యావదాస్తి మొత్తం నీదిరా కొడుక అన్నా.
రాజ్యం నాది, నాది నాదే. మరి
కొడుక యావదాస్తి నాదచ్చినా ఇంకా అన్నావు కానీ చెల్లెకి ఏం చేస్తావు నన్ను, ఏనుగల విన ఎండిస్తానన్నరా కొడుక.
ఏనుగల మీద ఎండిచ్చుడు అవసరం లేదు చెల్లెకు, అడ్డబాట కట్టిందని.
కొడుక ఎదురుకొల్ల కాడికి ఏడు లక్షల వరహాలు బంధు,
బంధు
ఏనుగల విన ఎండి బందన్నావు, పందిరి చూడత్తే పది లక్షల వరహాలు ఇస్తానన్నారా
బంధు పందిరి చూడత్తే పది లక్షల వరహాలు కూడా ఇచ్చుడు లేదు, అడ్డబట్ట కట్టిన ఆడదానికి.
కొడుక. పందిరి చూడత్తే పది లక్షల వరహాలు బందన్నావు.
అవును
కొడుక బల్లాని రాజా, ఎదురుకొల్ల కాడికి ఏడు లక్షల వరహాలు బందన్నావు, పందిరి చూడత్తే పది లక్షల వరహాలు బందన్నావు, ఏనుగల మీద ఎండి బందన్నావు, గుర్రాల మీద బంగారం ఇస్తానన్నారా కొడుక.
అవు గుర్రాల మీద బంగారం ఇచ్చుడు కూడా బంధు ఇచ్చు లేదు, అడ్డబట్ట కట్టిన ఆడదానికి.
కొడుక బల్లాని రాజా, మన రాజ్యం లోపల అన్నా చెల్లెళ్లకు అనుబంధమైన ఎంతైనా కాని కొడుక చెల్లె మీద నీకు ప్రేమలున్నాయా అని మన నేపాల పట్టణం లోపల అర్ధ రాజ్యం ఇస్తానన్నారా కొడుక.
ఇంకే పటిస్తాను, అర్ధ రాజ్యం కూడా అడ్డబట్ట కట్టిన ఆడదానికి ఇచ్చు లేదు. చెరువరణ మదేవ అయ్యలకు మహారాజా, ఏ ఎవరనుకున్నావు ఎవరుకున్నావు
అరమాదేవ మహారాజా, ఏమనుకున్నావు ఏమనుకున్నావు మంచి మడుగు మరణం లేదువా, పెద్ద మడుగు తెరువు ఇస్తారా.
మంచి మడుగు మరణం లేదు బా, ఆ చెడ్డ మడుగు చర్మం ఇస్తారా. ఇంత వరకట్నం అడ్డబట్ట కట్టిన ఆడదానికి వరకట్నం ఇంతగానో ఇంత రానున్న కాలం లోపల నేను అడుక్కొని తినాలనుకున్నవారా? ఏ ఎవరనుకున్నావు ఎవరుకున్నావు?
ఎవరుకున్నావు ఎవరుకున్నావు సర్వై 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 సర్వై
కొట్టినాడు నీ మీద మన్ను అయ్యా, నీ మీద దుమ్ము అయ్యా, కుజలకల్లో సూదురాయి నేను నాట ఇచ్చిన దేవుడు నెత్తి నిన్ను వంట వాడు మారు మారు రోజు పాలైతేరా.
మరో మరో రాజ్య బాలదేరా
ఏ చెప్పని కూడా రోగట్ల
ఎవరు కూడా రోగపట్టేనా?
లంగబట్టికి దొంగ దొంగ బట్టికి గంత వరకట్నం ఇచ్చి పెళ్లి చేసేది ఉంటే
ఆ
రానున్న కాలం లోపల నేను సిప్పు పట్టుకొని అడుక్కొని తినన్ను అనుకున్నవారా?
ఆ
దానికి ఇంత వరకట్నం ఇచ్చి పెళ్లి చేసేది లేదు.
ఆ
అచ్చగాని బుచ్చగాని జోగి సన్యాసిని ఇచ్చి పెళ్లి చేద్దాము.
ఆ ఆ
మరి దానికి కనుకనేమి నెత్తి మీద కనుకనేమి వెన్నారు చూడు, బియ్యం కూడా వేసేది అవసరం లేదు.
చూసినవా నాయన పాపకారి కొడుకు వాడిని చూసేటి కళ్ళ చూస్తున్నాడు, కనబడే కళ్ళ కత్తున్నాడు, వాడిని ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటావోను.
వాని
ఒరే నాయన పాపకారి వాడా, శల్యమని శల్యరా శల్య సేదు బీరకాయే,
నీ ఆడబిడ్డల కొంటపోయి ఆమెను పెట్టా. ఏయ్
శల్య పెళ్లి బందుర కొడుక, శల్య పెళ్లి చేసేది లేదు, శల్య పెళ్లి చేసేది లేదు. ఏనుగల మీద ఎండి గుర్రాల మీద బంగారం, ఎదుర్కొల్ల కాడికి ఏడు లక్షల వరహాలు బంధు, శల్య పెళ్లి బంధుర నాయన అని ఎప్పుడన్నదో కొడుక నా బిడ్డ ఉన్నది నేను తను వద్దన్న చేస్తా చేస్తాన చెయ్యమన్నా చేస్తారా అని ఎప్పుడు అంటున్నావో కన్న తల్లిని దండరెక్కలు వచ్చిండు గిరగిర దింపి తనని కేసి కొట్టి ఏనుగంత పాదం ఏదో మీద పెట్టి ఎలలేని దెబ్బలు ఎప్పుడు కొడుతూ ఉన్నాడో నా రాజ్యాన రాజుర కొడుకో కొడుకా.
బంద్
నేపాల మహారాజుకు గుండెలకు బెల్లమన్నాయి, కార్యాలు చల్లమన్నాయి, నల్ల గుండె నాలుగు వక్కలైతే ఉన్నది. కొడుకా పల్లాని రాజా, నా ఏమి రోరి కన్న కొడుకా కుమారా,
ఏమి రోరి కన్న కొడుకా కుమారా,
నా ఏమి రోరి కన్న కొడుకా నా కొడుకా,
ఏమి రోరి కన్న కొడుకా నా కొడుకా,
నా కొడుకరా బల్లాని రాజా నా కొడుకా,
నీ కొడుకర మల్లాను రాజా నా కొడుకా,
నీకు ఎంత మాట వలికినవురా నా కొడుకా,
నువ్వు ఎంత మాట వలికినవురా నా కొడుకా,
నీకు తోడ పుట్టిన తోడు కదరా నా కొడుకా,
నీ తోడబుట్ట తోడగారా నా కొడుకా,
నీకు కూడా పెరిగిన చెల్లె నా కొడుకా,
నీ కూడా పెరిగిన చెల్లె నా కొడుకా,
నీకు ఎంత బాధలు వచ్చినాను నా కొడుకా,
నీకు ఎంత బాధలు వచ్చినాది నా కొడుకా,
నీకు చెల్లె పెళ్లి బంధు అంటే నా కొడుకా,
చెల్లె వెళ్ళి బంధు అంటే నా కొడుకా,
నీకు చెల్లె పెళ్లి బంధు అంటే నా కొడుకా సీత
చెల్లె వెళ్ళి బంధు అంటే నా కొడుకా,
కుమారా, నా కొడుక బల్లాని రాజా,
ఎవరోరి కన్న కొడుకా కుమారా,
నీకు చెల్లె పెళ్లి బంధు అని నా కొడుకా,
బందంటే బందే.
చెల్లె వెళ్ళి బంధు అని నా కొడుకా,
కొడుకా బందల్ల పెట్టకురా నా కొడుకా,
నీ ఆడిబిడ్డల కొంటే ఆమెను పెట్టా.
నల్ల పెట్టకురా నా కొడుకా,
నీ కడుపు తల పెడతా నా కొడుకా,
రేయ్
పెడతా నా కొడుకా,
నీ కళ్ళ మీద చేతులేస్తా కుమారా,
నీ అవ్వని
నీ కళ్ళ మీద చేతులెత్తా కుమారా,
కొడుక కొడుకర బల్లాని రాజా నా కొడుకా,
నీ కొడుకుల బలాని రాజా నా కొడుకా,
నీ రెండు కాళ్ళు మొక్కుతారా నా కొడుకా,
నీ రెండు కాళ్ళు మొక్కుతారా నా కొడుకా,
నీకు తోడ పుట్టిన తోడు కదరా నా కొడుకా,
తోడబుట్ట నా కొడుకా,
నీకు కూడా పెరిగిన చెల్లె నా కొడుక.
కూడా పెరిగిన చెల్లె నా కొడుకా.
నా కొడుక బల్లాని రాజా, అందుకే అన్నారు కొడుక, చెడిపోతే ముండలు దొరుకుతారు, చేసుకుంటే పెండాలు దొరుకుతారు, కొంటే భూములు కొనవచ్చు, కంటే పిల్లలు కనవచ్చురా కొడుక. కట్టుకుంటే మేడలు కట్టుకోవచ్చు, మిద్దెలు కట్టుకోవచ్చు కొడుక. ఎనభై ఆవిడ పోయిన ఎన్నుగాన రాదు, తొంభై ఆవిడ పోయిన తోడబుట్టిన తోడు దొరకదురే కొడుక. నువ్వు చెల్లె పెళ్లి బంధువు అంటే నా కొడుక,
రేయ్
పెళ్లి బంధు అంటే నా కొడుకా.
బంద్ అంటే బందే.
నా గుండెలు గుబెల్లు వానే నా కొడుక.
రామ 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 రామ
నా కొడుక బల్లాని రాజా, నువ్వు చిన్నవాని అయిన గాని కొడుక, నీ రెండు గాళ్ళు మొక్కుతారా బల్లాన రాజా.
ఎవరిని అడిగి ఒప్పుకున్నావురా పెళ్ళి?
నా రామ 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 రామ,
రామ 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 రామ.
నా కొడుక బల్లాన రాజా, ఎత్తిపోయిన పెళ్లి కొడుక ఏడేళ్ళ కాదన్నర్ర కొడుక. నా కొడుక బల్లాన రాజా, నీకు ఒక్కగాను ఒక్క చెల్లెర కొడుక, నీ చెల్లె ఇంద్రవాదిని ఏడిపి అద్ర కొడుక.
మరి నా కొడుకున్నాడని తెలియదారా?
నా రామ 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 రామ,
రామ రామ
రామ రామ రామ రామ
రేయ్
అయ్యో రామ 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 రామ,
రామ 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 రామ.
ఒరే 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 ఒరే
దేవుడు హరి కన్న కొడుక నా కొడుక,
దేవుడోని కన్న కొడుక నా కొడుక,
దంపుతా మిమ్మల్ని అందరినీ.
నువ్వు కాలెత్తి తన్న కూర నా కొడుక,
నువ్వు కలెత్తి కూర నా కొడుక,
నన్ను చెయ్యెత్తి కొట్ట కూర నా కొడుక.
నువ్వు చేతి వాళ్ళ కూర నా కొడుక.
నా కొడుక బల్లాని రాజా, కాలెత్తి తన్నకుర కొడుక, నేను కన్న తండ్రి నన్ను చెయ్యెత్తి కొట్టకుర కొడుక. నా కొడుక బల్లాని రాజా, ఎన్నటికున్న కాని కొడుక, ఆడి బిడ్డ దీవనార్తి వాని దీవనంటారు కొడుక. ఎద్దేడ్చిన వ్యవసాయం పైకి రాదు, కోడలు చేసిన కొంప పైకి రాదురా కొడుక. ఆడిబిడ్డ దీవెన అరుగు దాటదంటారు, మార్తి వాని దీవెన పలుమారు దాటదంటారా కొడుక. కొడుక బల్లాని రాజా, నీ రెండు గాళ్ళు మొక్కుతారా కొడుక, నువ్వు చెల్లె పెళ్లి బంధు పెట్టకురా.
ఏయ్ ఏయ్ ఎన్ని చెప్పినా కానీ నీ మాట విను.
కొట్టినా పర్వాలేదు, తిట్టినా పర్వాలేదు, నువ్వు చెల్లె పెళ్లి బంధు పెట్టకురా నా కొడుక బల్లాని రాజా.
ఏయ్ ఎన్ని చెప్పినా కానీ మీ మాట వినలే. నీ ఆడి బిడ్డల వంటవో యావల పెట్ట, నీ ఆడి బిడ్డల వంటవో ఇషర్ల పెట్ట. రానున్న కాలం లోపల నేను చిప్పు పట్టుకొని అడుక్కొని తినాలనుకున్నావా? ఇక్కడ నువ్వు ఉన్నదంటే చెల్లె పెళ్లి చెయ్యాలి చెయ్యాలి పదే పదే చెప్తావురా. తండ్రి ఎవరి తండ్రి ఉన్నాడు రా ఇన్నో అయ్యో కన్న తండ్రిని అందుకుంటూ ఉన్నాడు. చేలు గుర్రా గుర్రా గుంజుకొని
చల్ చల్
చేలు.
గొర్ర గొర్ర ఎందుకని కన్న తల్లి చీకటి ఒక్క నువ్వు భారతాన్ని కన్న తల్లి గొర్ర గొర్ర గుంజుతూ ఉన్నాడు.
చార్బాయ్ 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 గుర్రా గుర్రా కల్లా చూసేనా.
గొర్ర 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 గుంజుకొని పోతుంటే కన్న తల్లి కన్న కొడుకు అడ్డం వస్తున్నది. అవ్వకు బుద్ధి లేకుండా నాయనకు బుద్ధి లేదా? నాయనకు బుద్ధి లేకుండా అవ్వకు బుద్ధి ఉండద్దా? నీ అవ్వ మీద వన్ను పోయ్యా, నీ నాయన మీద దుమ్ము పోయ్యా. మరి తల్లి ఎవ్వని తల్లి ఉన్నది
తల్లి ఎవ్వారి తల్లి ఉన్నది.
సరికన్న తల్లి ఎందుకొని గిర్ర గిర్ర ఎల్లింపరా తల్లిగది కొట్టినాడు నీ మీద మన్ను వయ్యా, నీ మీద దుమ్ము వయ్యా.
చార్బాయ్ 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 చార్బాయ్.
వస వస వసే
ఏ ముసల్దానా నడు.
ముసల్లాన ఎందుకు బతుకుతానే బొడ్డి? ఆ నాయన కంటే సిగ్గు లేదు, నీకన్నా సిగ్గు లేదే.
శివ శివ
మరి కొడుకు ఉన్నాడు బల్లాని మహారాజు.
ఓ
అయ్యా కొడుకు లేని అల్లా బిడ్డ పెళ్ళి ఒప్పుకోవద్దని చెప్పిన వాళ్ళు ఏమో నలవకదనా?
శివ శివ కొడుకా బల్లాన రాజా,
ఏ శివ నలవకని చెప్పిందా? చెప్పురి, నీ నలవకని చెప్పిందా?
చెప్పలే చెప్పలే. బిడ్డకు లగ్గం చేయద్దా మరి?
అయ్యకు సిగ్గు లేకున్నా నీకు సిగ్గున్నదా? ఏ సిగ్గు తక్కువ.
ఉందా?
కొడుకా బల్లాన రాజా, కన్న తల్లి నానే మాటలేనారా
ఆయా బిడ్డకు లగ్గం చేయద్దా మరి?
ఏ కుయిక్ బయట బతకవు.
కొడుకా?
నేను ఒక్క కొడుకును పుట్టినా మరి అయ్యా మన కొడుకు లేడు బల్లాని రాజు, కొడుకు అత్తగారి పట్నం పోయిండు, బిడ్డ పెళ్ళి ఒప్పుకోవద్దని ఇల్లు అలవకదని అన్నదా? ఓ లోకమా చెప్పురి.
అనద్దు అనద్దు, బిడ్డకు లగ్గం చేయాలి.
ఎవరు
శివ శివ
అవ్వయ్య ఏ గట్ల అనద్దు.
కనంగా సిగ్గు లేదు, ఎవరిని అడిగి అలా అని చెప్పాడు.
కొడుకా, నిన్ను కనేటప్పుడు ఎవరన్నా అడిగి కన్నావురా?
ఏయ్ ఆయ్ మన నువ్వు కనపోతే నేను ముట్టపోదునే చెప్పు. ఇది నిన్ను నిన్ను కన్నా కొడుకు అంటాను, ఇది కనపోతే నేను ముట్టపోదునా
అద్దు అట్లా అనద్దు. పుట్టుడే
చెప్పు. లోకం ఇది మాట్లాడరా ఇప్పుడే చెప్పురు.
నేను మాట్లాడతాను.
ఏదా అంటే సీరియస్ సీరియస్, ఇది సీరియస్.
సీరియస్ సీను.
నీ ఆడబిడ్డలో ఉంటావు కావాలి. తల్లివి కాదు నువ్వు, నాకు కొరివి దయ్యాలు ఉన్నావు కదనే. దండరెక్కలు అందుకుంటా ఉన్నాడు.
అయ్యో రమ
ఏ దండరెక్కలు అందుకుంటా ఉన్నాడు.
అయ్యో రమ
దండరెక్కలు అందుకొని దురుదురు ఎదగంట మనం రా ఎద మీద పెట్టినాడా, దండకెత్తి కొట్టినాడా, మరు మరు రోజు పాలైతేరా.
రాజరావు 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 రాజరావు. అయ్యో మరో మరో రాజు రాజేరా.
ఎవడనుకున్నవే? ఇది ఏమనుకున్నావు?
అనుకున్నావే, ఏమనుకున్నావో?
ఇక నీ మీద మన్నులో, ఏ నీ మీద తుమ్మురా, నీ సూదరికెళ్ళనే, ఇక సూదరా అయినాటనే, ఇక ఇచ్చినా దేవుడు ఇక మెచ్చుకుంటే పోనిగా అని మారు మారు రోజు చెప్పాలైతేరా వస్తే
ఏమనుకున్నావు? నీవే తుమ్మురా ఇద్దరి కళ్ళల్లే తుల్లా అయినాడుగా ఇచ్చిన దేవుడు ఇచ్చుకోండి. మరో మరో రాజు బాలైతేరా.
కొడుకా బల్లాని రాజా,
ఎందుకు బతారా?
ఓ అటు పడతారు, అటు పడతారు పాపం.
ఏ బాయ్ ఎటు పడితే ఏ కొడుకానకు
కొడుకా బల్లాని రాజా, నువ్వు తల్లిని ప్రేమ తెలియదురా కొడుకో
ఎవరు నీ అవ్వ నీ అవ్వయ్య కొడతావు ఆడదాన్ని ఇస్తా.
కొడుకా, నీకు తల్లి ప్రేమ తెలియదురా కొడుకా, నీకు తండ్రి ప్రేమ తెలియదురా. నా కొడుకా బల్లాని రాజా, నవ మాసాలు మోసిన గర్భాన్ని మోసిన.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.